లార్డ్. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. బైబిల్లో కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది. నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఈ వాక్యము, ఈ మాటలు అపోస్తలుడైనటువంటి పౌలు గారు తన వ్యక్తిగత జీవిత అనుభవంలో నుండి వ్రాస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పై వచనాలను మనం చూసినట్లయితే, నాకు కలిగినటువంటి ప్రత్యక్షతలు బహుగా ఎక్కువగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు నన్ను నలుగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అనేకమైనటువంటి ప్రత్యక్షతలు కలిగి ఉన్నవి. అనేక మంది రక్షణలోనికి దేవుడు నడిపించుచూ ఉన్నాడు. అయితే నేను హెచ్చింప హెచ్చిపోకుండా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నాకు ప్రత్యక్షత ఎక్కువగానే ఉంది, అనేక మంది రక్షణ పొందుతూ ఉన్నారు, కానీ నేను హెచ్చిపోకూడదు అని దేవుడు నా శరీరంలో ఒక ముళ్ళును ఉంచినట్లుగా, మరి ఇక్కడ దేవుడు పౌలు శరీరంలో ఒక ముళ్ళును ఉంచినట్లుగా ఇక్కడ వ్రాయబడి ఉన్నది. My dear brothers and sisters, చూడండి, ఆ ముళ్ళు అంట సాతాను యొక్క దూతగా తన శరీరంలో మరి పెట్టబడి ఉన్నదంట. ముమ్మారు దేవునికి నేను మొర్రపెట్టి ఉన్నాను, ఈ ముళ్ళును తీసివేయండి ప్రభువా, ఈ ముళ్ళు చాలా నొప్పిని కలుగజేస్తుంది అని ప్రార్థన చేసినట్లుగా పౌలు మనం దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. దేవుడు అన్నారంట, నా కృప నీకు చాలును. ఈరోజు మీకు కూడా అనేక విధమైనటువంటి ముళ్ళు వంటి సమస్యలు, బాధలు, అనారోగ్యాలు, ఇబ్బందులు, శోధనలు ఉన్నాయి. అయినా దేవుడు మీతో ఏమంటున్నారంటే, నా కృప మీకు చాలును. ముళ్ళును మనం చూచినట్లయితే ఆ ముళ్ళు అంట మనం హెచ్చింపబడకుండా మనము తగ్గింపులో ఉండడానికి అది అది ఒక అది ఎంతగానో ఉపయోగపడుతుందంట. కొన్ని సందర్భాల్లో దేవునికి దూరం కాకుండా ఆ ముళ్ళు అనేది కాపాడుతూ ఉంది, ఆ నొప్పి అనేది కాపాడుతూ ఉంది. కొన్ని సందర్భాల్లో దేవుని మార్గంలో నడవడానికి ఆ ముళ్ళు అవసరమై ఉన్నది. కాబట్టి ముళ్ళును మనం బాగా ధ్యానం చేసినట్లయితే సిలువలో యేసు ప్రభువు ముళ్ళ కిరీటంతో పొడవబడి ఉన్నారు. రెండు అంగుళాల ముళ్ళుతో యేసు ప్రభువును ముళ్ళ కిరీటముగా అల్లి వారు గ్రుచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ గాయములలో నుండి రక్తము కారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రక్తధారలలో నుండి మనకందరికీ సర్వలోకానికి రక్షణ కలుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బల్లెపు పోటు, అంతేకాకుండా కాళ్లకు చేతులకు మరి <clears throat> ఆ గాయాలు, ఆ గాయాలలో నుండి రక్తం కారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా కొరడా దెబ్బలు, ఆ కొరడా దెబ్బలు తగిలిన చోట అది కమిలిపోయి అక్కడి నుంచి రక్తం కారినట్లుగా చూస్తూ ఉన్నాం. ముళ్ళు, ముళ్ళు, గాయము, గాయములలో నుండి యేసు ప్రభు యొక్క గాయములలో నుండి మనకందరికీ స్వస్థత కలుగుచున్నది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఉన్న మలినము, మనలో ఉన్న పాపము, మనలో ఉన్న వేదన, మనలో ఉన్న రోగము యేసయ్య కృపచేత, ఆయన సిలువలో కార్చినటువంటి రక్తము చేత గాయములలో నుండి మనకు రక్షణ కలుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభువు భరించినటువంటి ముళ్ళు, యేసు ప్రభు మరణించి తిరిగి లేచినటువంటి ఆ దేవుడు, మరి పునరుత్థానుడై తిరిగి లేచిన దేవుడు మనలకు కూడా ఆ పునరుత్థాన శక్తితో, అభిషేకంతో దేవుడు నింపబడుతూ ఉన్నాడు. చూడండి, బైబిల్లో మరి మరి దావీదు జీవితంలో కూడా మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము అరవై ఐదవ అధ్యాయంలో మనం చూసినట్లు యాభై ఐదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, మరి దావీదునకు చూపినటువంటి శాశ్వత కృపను నేను మీకు చూపుదును అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దావీదునకు గొర్రెల దొడ్డిలో నుండి దేవుడు సైన్యము దగ్గరికి నడిపించాడు. బలహీనుడైనప్పటికీ, చిన్నవాడైనప్పటికీ దేవుడు విశ్వాసము ద్వారా దావీదు బ్రతుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని శక్తిని ఆధారం చేసుకొని వెళ్ళినప్పుడు మరి అక్కడ దావీదు మరి దేవుని నామంలో వెళ్ళినప్పుడు దేవుడు యుద్ధంలో విజయం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గొలియాతును దేవుడు కూల్చివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని కృప ఆనాడు అనేక మంది సైన్యమంతా మరి ఫిలిష్తీయుల సైన్యమంతా ఓడిపోయి తిరిగి వెళ్ళి ఇశ్రాయేలునకు గొప్ప రక్షణ కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దావీదు మరి అంతకు ముందు జరిగింది ఏంటంటే దావీదు మరి సింహమును కూడా దావీదు ద్వారా దేవుడు జయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ తర్వాత మరి రాజుగా అభిషేకం అవుతారని మరి తైలపు కొమ్ముని తీసి సమూయేలు ప్రవక్త దావీదును అభిషేకించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ప్రారంభ రోజుల్లో సౌలు తరి సౌలు దావీదును తరిమి తరిమి పట్టుకోవాలని, చంపాలని, నాశనం చేయాలని ఎన్నో కొండల్లో, గుహల్లో, వాగుల్లో మరి మరి దాక్కుంటూ ప్రార్థన చేసుకుంటూ పరిగెడుతూ పరిగెడుతూ, దేవా నా దాగుచోటు నీవే, నేను ఎక్కడికైనా వెళ్ళను ప్రభువా, ఎక్కడికి వెళ్ళినా సైన్యం నన్ను తరుముతుంది, సౌలు నన్ను చంపడానికి వస్తున్నాడు, ఖడ్గము వెతుక్కుంటూ నన్ను వస్తుందని అనేక ప్రాంతాల్లో తిరుగుతూ తిరుగుతూ చాలా ఇబ్బందులు పడుతూ ఆ కృపలో ఎక్కడ కూడా దావీదు చనిపోకుండా, ఆ కృపలో ఆ యుద్ధంలో ఎక్కడ కూడా దావీదు అంతమవ్వకుండా దేవుడు కాపాడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత మరి సౌలు మరణం తర్వాత దావీదు హెబ్రోనులోను ఇశ్రాయేలులోను మరి నలభై సంవత్సరాలు రాజుగా మనం దేవుడు చేసినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని కృప ఉన్నతమైనది. దావీదుకి ఆ మరి రాజుగా అభిషేకం, అధికారం, పట్టాభిషేకం చేసిన తర్వాత అతను మంచి పరిపాలన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో యుద్ధాలు చేసి శత్రువులను మరి దావీదు ద్వారా దేవుడు జయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడే దావీదునకు తోడుగా తన కృపను అనుగ్రహించి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుడు ఈ అంత్య దినాల్లో నీకు తోడుగా ఉన్నాడు. దావీదుకు తోడుగా ఉన్న దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. అంతేకాకుండా దావీదు యొక్క వంశములో మరి ఎంతగా కృప ఉందంటే దావీదు వంశంలో యేసు ప్రభు జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక గ్రుడ్డివాడు యేసు ప్రభువుని పిలుస్తూ ఉన్నాడు, దావీదు కుమారుడా మమ్మను కరుణించుము. దావీదుకు చూపించినటువంటి శాశ్వతమైన కృప దేవుడు నీ పట్ల కూడా చూపిస్తూ ఉన్నాడు. నీ సంతానం పట్ల కూడా చూపిస్తూ ఉన్నాడు. దేవుడు నిన్ను కూడా మరి దేవుడు తప్పించుకుంటూ ఉన్నతమైన అనుభవంలోనికి, ఉన్నతమైన అభిషేకంలోనికి, ఉన్నతమైన జీవితంలోనికి, కొన్ని కొండలు ఉన్నా, కొన్ని తుఫానులు వచ్చినా, కొన్ని మరణగండాలు వచ్చినా, ఏమి ఉన్నా ఏమి లేకపోయినా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు నడిపించబడతావు. కాబట్టి దేవుని కృప అపరిమితంగా నీ పట్ల ఉన్నది కాబట్టి నువ్వు దేవుని యందు దేవు దావీదు వలె హృదయానుసారుడుగా నమ్మకముగా దేవునిని ఆరాధించే అనుభవంలో ఉన్నట్లయితే, నీ జీవితంలో నువ్వు దేవునిని కీర్తించడం నువ్వు ప్రారంభించినట్లయితే, కొనసాగించినట్లయితే, ఇంకా ఇది దేవుని వలన నువ్వు జీవించే వ్యక్తివైతే ఆ కృప నీకు తోడుగా ఉంటుంది. ఆ కృప నిన్ను నడిపిస్తుంది. ఆ కృప ద్వారా నిన్ను దేవుడు నడిపిస్తాడు. ప్రతి పరిస్థితిలో నడిపిస్తాడు, ప్రతిరోజు నడిపిస్తాడు. నీ పనులన్నీ, నీ కార్యములన్నీ దేవుడు సఫలం చేస్తాడు. నీ నీవు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉంటావు. నువ్వు తలగా ఉంటావు. కాబట్టి దేవుడు నిన్ను బహుగా, నీ కుటుంబాన్ని నిన్ను ఆశీర్వదించనుగాక. ఎవరైనా సరే నాకు దేవుడు తోడుగా లేడు, నీ పరిస్థితులను బట్టి ఏడుస్తూ కుమిలిపోతూ మనోవ్యాధితో మనోవ్యాకులంతో ఉన్నట్లయితే దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ సమయంలో దేవుడు తప్పకుండా వారిని ఆదరిస్తాడు. దావీదు కూడా ఎన్నో రోజులు బాధపడుతూ, ఏడుస్తూ, కన్నీరు కారుస్తూ మరి కొండల్లో తిరుగుతున్నట్లుగా ప్రాణభయంతో మనం చూస్తూ ఉన్నాం. నా బ్రతికేంటి, నా జీవితం ఏంటని. మీకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. తప్పకుండా దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. తప్పకుండా మీకు ఒక మంచి భవిష్యత్తును దేవుడు ఇస్తాడు. మనమందరం కూడా పాపము లేని హృదయంతో రక్షణ పొందినటువంటి రక్షణ పాత్రను చేతపుచ్చుకొని దేవుని కృపను బట్టి దేవునిని ఎంతగానో దేవునిని కీర్తిద్దాం, దేవునిని స్తుతిద్దాం, దేవుని మహిమపరుద్దాం. ఈ వాక్యము దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, మీకు వందనాలు. దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను ప్రభు మా పట్ల చూపించండి. పౌలుకు ముల్లులో ప్రభువా నా కృప చాలునని మీరు మాట్లాడిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. సిలువలో మా కొరకు ముళ్ళ కిరీటము పెట్టబడి మరణించి తిరిగి లేచినటువంటి నీ ప్రేమ, నీ కరుణ, నీ వాత్సల్యంతో మమ్మును కూడా మరి ప్రభు నడిపించమని, రక్షణ లేని వారికి రక్షణ, అభిషేకము లేని వారికి అభిషేకము, రక్షణ పొందుకున్న వారికి పరిపూర్ణమైన రక్షణలోనికి మీరు నడిపించి మహిమ, ఘనత, ప్రభావము మీరు పొందుకొనమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఉన్నాం తండ్రి. ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. మా నిమిత్తమై మీరందరూ పరిచర్య నిమిత్తమై ప్రార్థన.